Rajnath Singh అప్పుడప్పుడు మాట్లాడినా కొన్ని భలే చమక్కులు ఉంటాయన్నమాట. భారత ప్రధాని గురించి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడడం సరికాదు అని చెప్పి కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. మోదీపై ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యల మీద రాజ్నాథ్ సింగ్ మండిపడ్డారు. యూపీలోని రాజాజీపురంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ మోదీ పదవీ విరమణ చేయనున్నారని, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ను పదవి నుంచి తొలగిస్తారని కేజ్రీవాల్ వ్యాఖ్యానించారు. ఇవి అర్ధరహితమైనవి అని చెప్పారు. కేవలం రెండు వేల ఇరవై నాలుగులోనే కాదు, ఇలా పేటరేయకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మోదీయే పీఎం అవుతారు అని చెప్పేసి రాజ్నాథ్ సింగ్ మాట్లాడారనమాట. యోగి ఆదిత్యనాథ్పై కూడా కేజ్రీవాల్ వ్యాఖ్యలు చేశారని, బలమైన సమర్థమైన నాయకత్వం గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని రాజ్నాథ్ అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ఆయన సీటే ఊడిపోతున్న పరిస్థితుల్లో మరి ఆయన ఇంకేం మాట్లాడతారండి? అంతే, ఇంకా ఏం చేస్తాం? అబద్ధాలతో రాజకీయం చేయలేమని ఆయనకు తాను హితవు పలకాలనుకుంటున్నానని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మోదీ ప్రధాని పదవిలో ఉండరని కేజ్రీవాల్ చెబుతున్నారని, ఆయన మాటలు విని ఆశ్చర్యపోయానని అన్నారు. కేజ్రీవాల్ ఇప్పుడే మధ్యంతర బెయిల్పై బయటకు వచ్చారని గుర్తు చేశారు. జూన్ ఒకటి తర్వాత తిరిగి జైలుకు వెళ్లాల్సి ఉందన్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యం చిక్కుల్లో పడుతుందన్న విపక్షాల ఆరోపణల్ని రాజ్నాథ్ సింగ్ కొట్టిపారేశారు. కేజ్రీవాల్ ప్లాన్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో మోదీ మోదీ మళ్ళీ అంటే పీఎంగా ఎన్నుకోబడరు, లేకపోతే యోగి ఆదిత్యనాథ్ని సీఎం దీని నుంచి తొలగిస్తారు, ఇలాంటివి చెప్పడం వల్ల ఏంటంటే ఒక గోబెల్స్ ప్రచారం లాగా పది మంది మాట్లాడుకుంటారు, అరే మా యోగి సీఎం అవ్వడంట అని చెప్పి ఆయన ఆలోచన. అలా మాట్లాడుకొని ఏ సరే ఇంకా మనం యోగి సీఎం అవ్వకపోతే ఇంకెందుకు, మనం వేరే వాళ్ళకి ఓటేద్దాం, మోదీ పీఎం అవ్వకపోతే ఇంకెందుకు, మనం వేరే వాళ్ళకి ఓటేద్దాం అని అనుకుంటారేమో అని చెప్పేసి. అంటే ఇవన్నీ చిన్నపిల్లలు చిన్న చిన్నపిల్లల ఆటలు ఉంటాయి కదా, అట్లా చాలా తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. దానికి కౌంటర్ ఇచ్చి కౌంటర్ ఇచ్చి పడేశారు రాజ్నాథ్ సింగ్.